రాష్ట్ర మంత్రిగా ఆత్మకూరు శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడ్డ తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో ఆయన మంత్రిగా పనిచేయనున్నారు. గన్నవరం IT park లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం గావించారు. ఈ కార్యక్రమానికి ఆయన అభిమానులు పలువురు హాజరయ్యారు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు.
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
నేను
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
గౌరవనీయ పయ్యావుల కేశవ్ గారు.